కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యావ్యవస్థను నిర్వీర్యం చేస్తుందని PDSU రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శి అన్నారు. విద్యార్థి లోకం చైతన్యవంతులై ఉద్యమాలు చేయాలంటున్న PDSU రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శితో మా correspondent Srinivas face to face.
ఉద్యమాల్లో తనకంటూ ప్రత్యేక పాత్ర పోషిస్తున్న PDSU ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మార్క్స్ భవన్లో తెలంగాణ రాష్ట్ర విద్యా వైజ్ఞానిక రాజకీయ శిక్షణ ప్రారంభించింది. దానికి రాష్ట్ర నాయకత్వం కూడా ముఖ్య అతిథిగా వచ్చింది. చెప్పండి, మీ యొక్క ఈ ముఖ్య ఉద్దేశం ఏంటి, దేనిపైన శిక్షణ తరగతులు పెడుతున్నారు?
ఈరోజు మంచిర్యాల పట్టణంలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU రాష్ట్ర స్థాయి విద్యా వైజ్ఞానిక రాజకీయ శిక్షణ తరగతులను ఈరోజు రేపు 2 రోజులు నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి ప్రారంభ ఉపన్యాసం చేయడానికి ఇప్పటికే తెలంగాణ యూనివర్సిటీ నుంచి చేసినటువంటి ప్రొఫెసర్ పిట్ల సరిత గారు మాట్లాడి ఉన్నారు. అట్లాగే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ సార్ గారు కూడా నూతన జాతీయ విద్యా విధానం వల్ల ఈ దేశంలో కలుగుతున్నటువంటి నష్టాలు ఏంటి అనేటువంటి దాని మీద ఇప్పటికే మాట్లాడి ఉన్నారు. ఈ 2 రోజులు కూడా అనేక రకాల అంశాల మీద మేము క్లాసులను నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ ముఖ్యంగా ఈ దేశంలో రాష్ట్రంలో విద్యారంగంలో వేగంగా వస్తున్నటువంటి సంస్కరణలను గమనిస్తూనే రేపు భవిష్యత్తులో విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం పీడిఎస్గా మా వంతు పాత్ర పోషించడం కోసం మేము ఈ క్లాసులలో డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. అంతేకాదు, ఈ పీడిఎస్ విద్యార్థి ఉద్యమంలో పనిచేస్తున్నటువంటి మా క్యాడర్ని రాజకీయంగా సైద్ధాంతికంగా వాళ్ళని తీర్చిదిద్దడం కోసం కూడా ఈ క్లాసులు ఉపయోగపడతాయి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా PDSU రాష్ట్ర రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహిస్తూ ఉంటుంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ప్రజాపాలన అనేటువంటి పేరు మీద ఇవాళ ప్రజలకు అనుగుణమైనటువంటి పాలన కొనసాగించడం లేదు. అట్లే విద్యారంగాన్ని మొత్తం కూడా సంక్షోభంలోకి నెట్టేటువంటి ఒక విధానాలకు పాల్పడుతూ ఉన్నటువంటి ఒక పరిస్థితి ఉంది. ఇవాళ ఇప్పటికి కూడా విద్యార్థులకు రావాల్సినటువంటి రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ బకాయిలు కానీ ఇవాళ 8,000 కోట్ల పైచీలకు ఇవాళ పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. యూనివర్సిటీలకు ప్రత్యేకమైనటువంటి గ్రాంట్స్ బడ్జెట్ కేటాయించకపోవడం వల్ల ఇవాళ దాంట్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు పరిశోధన చేయట్లేనటువంటి ఒక పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ విశ్వవిద్యాలయాలు అభివృద్ధి చెందాలంటే, ప్రభుత్వ విద్య అభివృద్ధి చెందాలంటే ఇవాళ సరైనటువంటి బడ్జెట్ ఉండాలి. అప్పుడు మాత్రమే ప్రభుత్వ విద్యా వ్యవస్థ బాగుపడుతుంది అనేటువంటి విషయాన్ని పీడిఎస్గా ఈ సందర్భంగా ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాం.
మనతో పాటు మరో విద్యార్థి సంఘ రాష్ట్ర నాయకులు చెప్పండి అన్న, ఇప్పుడు రాష్ట్ర గవర్నమెంట్ ఏదైతే విద్యా విధానం వేస్తుందో ఏ విధంగా ఉంది విద్యా విధానం, విద్యార్థులు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు?
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మేము ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వ విద్యా వ్యవస్థను మొత్తం ధ్వంసం చేస్తూ పరిపాలన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఒక పక్క కొనసాగుతూ ఉంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి 19 నెలల కాలం అయిపోయినప్పటికీ కూడా ఇంతవరకు కనీసం తెలంగాణ రాష్ట్రంలో ఒక విద్యాశాఖ మంత్రిని నియమించకుండా ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన కొనసాగుతూ ఉంది. విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యల్ని ఎవరికి చెప్పాలో తెలియనటువంటి స్థితి. ముఖ్యమంత్రి గారి దగ్గరనే విద్యాశాఖ ఉంది. విద్యాశాఖకు ముఖ్యమంత్రిని కలుద్దామంటే విద్యార్థులు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, అదేవిధంగా ఉపాధ్యాయ సంఘాలు ఎవరు కూడా ఒక అపాయింట్మెంట్ అడిగినా ఇవ్వని పరిస్థితి ఒక పక్క కొనసాగుతూ ఉంది. అంటే ప్రధానంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అనేక ప్రభుత్వ పాఠశాలల్లో కనీస మౌలిక వసతులు లేక విద్యార్థిని విద్యార్థులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కరెంట్ లేనటువంటి పాఠశాలలు, బాత్రూమ్లు లేనటువంటి పాఠశాలలు, పహారీ గోడలు లేనటువంటి పాఠశాలలు వేలకు వేలుగా ఉన్నాయి. కాబట్టి వాటిని ఎమ్మటే తక్షణమే ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలల పైన ఫీజుల నియంత్రణ చట్టాన్ని తీసుకొచ్చి ఫీజుల నియంత్రణ తీసుకొచ్చి ఈ ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా PDSగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మనతో పాటు జాతీయ ఉపాధ్యక్షులు చెప్పండి అన్న, ఈ దేశంలో రాష్ట్రంలో విద్యా విధానాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వమైనా, ఇక్కడ ప్రజాపాలన పేరుతోనే అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వమైనా విద్యారంగ వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందనేది మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ వ్యాప్తంగా కూడా మొత్తం ప్రైవేట్ కాలేజీలు, స్కూల్ అన్ని కూడా మూసివేతకు గురవుతా ఉన్నాయి. దాదాపు ఈ మధ్యన వచ్చినటువంటి ఒక సర్వేలో దేశవ్యాప్తంగా 1,00,000 స్కూళ్ళలో ఒక్క పాఠశాలకు ఉపాధ్యాయుడు లేడనేది మనకు ఒక సర్వే వచ్చింది. అట్నే నూతన జాతీయ విద్యా విధానం పేరుతోని మొత్తం ఉన్నత విద్యారంగాన్ని మొత్తం కూడా కార్పొరేట్ సంస్థలతోని కుమ్మక్కవ్వడం కోసం ఈరోజు నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకొచ్చాడు. దీని ద్వారా ఉన్నత విద్యారంగం మొత్తం కూడా పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థికి అందకుండా పోయే ఒక పరిస్థితి మనకి ఈరోజు దాపురించింది. ఈరోజు జాతీయత పేరుతోని అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వ పాఠశాలని, ప్రభుత్వ స్కూళ్ళని, ప్రభుత్వ ఉన్నత విద్యా రంగాన్ని మొత్తం కూడా కాపాడాల్సింది పోయి వాళ్ళే ప్రైవేటు, కార్పొరేట్, అదేవిధంగా విదేశీ యూనివర్సిటీలు కూడా తీసుకొచ్చి జాతీయత పేరుతో ఈరోజు పరిపాలన కొనసాగుతున్న స్థితిని మనం ఒకవైపు అర్థం చేసుకోవచ్చు. అట్నే రాష్ట్రంలో కూడా నరేంద్ర మోడీ ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా మేము విద్యార్థులకి అనేకమైనటువంటి హామీలు ఇచ్చి అమలు చేయలేము దాంట్లో నుంచి 18 నెలల కాలంలోనే, అతి తక్కువ కాలంలోనే విద్యార్థి నిరుద్యోగులతోనే చీత్కారానికి గురైన ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే అది రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మాకు స్పష్టంగా అర్థమవుతోంది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేయడం కోసం మీ క్లాసులు నిర్వహిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, మనతో చెప్తున్న విద్యార్థి సంఘ నాయకులు, దేశ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విద్యార్థి వ్యతిరేక విధానాలు కొనసాగిస్తున్నాయి. వెంటనే ప్రభుత్వ విద్యను బలోపేతం చేయాలి, విద్యార్థులు నాణ్యమైన విద్యను అందించాలని కూడా డిమాండ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు శ్రీనివాస్తో శ్రీనివాస్, Mega9 TV, Adilabad.